ఓం శ్రీ మాత్రేన్ మహా అమ్మ పిలుపు ఛానల్ కి స్వాగతం అండి అందరికీ నమస్కారం అండి ఈ రోజు ఈ వీడియోలో మనం రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం మీ జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏమిటి అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ ఆరు ఏడు ఎనిమిది తేదీల్లో ఋషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది దిన ఫలాల ప్రకారం వీరే మీకు మొప్పును కలిగిస్తారు అయితే మీకు ఏ వ్యక్తుల వల్ల మొప్పు వాటిల్లే అవకాశాలు కనిపిస్తున్నాయి అలాగే మీకు ఈ రోజు ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి రోజుల్లో మీకు ఈ ఋషభరాజు వారికి ఏం జరగబోతుందనే విషయాలు తెలుసుకుందాము అలాగే మీరు ఏ సమస్యలతో బాధపడుతున్నా శ్రీ సిరిడి సాయిబాబా ఆశీసులతో జ్యోతిషన్ చెప్పబడును గురువుగారు సుబ్రహ్మణ్యం రాజు గారు ప్రేమ సమస్యలు పెళ్లి సమస్యలు ఉద్యోగ సమస్యలు రాజకీయ సమస్యలు విదేశీ ప్రయాణం ధనం నిలకడగా లేకపోవడం భార్యాభర్తల సమస్యలు అత్తకూడల సమస్యలు ఆస్తి తగాదాలు అప్పుల బాధలు ఇలా ఏ సమస్యలకైనా ఈ గురువుగారు చాలా చక్కటి పరిష్కారాలు చెప్తారండి మనం ఎక్కడున్నా సరే ఫోన్ కాల్ ద్వారానే సంప్రదిస్తే చాలు ఈ గురువుగారు చక్కగా ఫోన్లోనే అన్నీ కూడా చెప్తారు ఈ గురువుగారు ఫోన్ నెంబర్ వచ్చేసి ఎయిట్ సిక్స్ త్రీ నైన్ ఫోర్ నైన్ ఫోర్ నైన్ ఫైవ్ ఎయిట్ చూసారు కదండి మీరు ఎక్కడున్నా సరే ఈ గురువుగారి ఫోన్ కాల్ ద్వారా సంప్రదించండి మేము ఈ సమస్యలతో బాధపడుతున్నాము మాకు ఈ సమస్యలన్నీ తొలగిపోవాలి అని అనుకుంటే మాత్రం ఒక్కసారి ట్రై చేసి చూడండి ఈ గురువుగారు చాలా నమ్మకతగమైన గురువు గారు ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది ఇరవై నాలుగు గంటల్లోనే మనకి చక్క ఒకటి ఫలితాలు దొరుకుతాయి కాబట్టి ఎవరైనా సరే నమ్మకం ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం వివరాల్లోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని కనుక ఇంకా ఋషభ రాశి వారు కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే మీరు ఒక లైక్ చేయడం వల్ల మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుందండి అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓంశ్రీ మాత్రమే నివహాన్ని కామెంట్ చేయండి ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం ఋషభ రాశి అనేది రాశక్రమలో రెండవ రాశి కృతిక రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ ఋషభ రాశి కిందికి వస్తారు ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక ఋషభ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారండి అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్వత్వం కలవారై ఉంటారు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు కార్యదీక్ష కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది మంచి చెడు ఆలోచించిన తర్వాతే వీరు ఏ పనైనా మొదలు పెడతారు జూన్ ఆరు ఏడు ఎనిమిది తేదీల్లో ఋషుభ రాశి వారికి వీరి దిన ఫలాల ప్రకారం మిమ్మల్ని దేశించేటటువంటి ఒక వ్యక్తి వల్ల మీకు ఒక పెద్ద సమస్య ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి ఒక ముప్పు వాటిల్లే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త పడండి అనవసరమైనటువంటి గొడవల్లో మిమ్మల్ని ఇరికించడానికి వారు ప్రయత్నం చేస్తారండి మిమ్మల్ని రెచ్చగొడతారు వారి కారణంగా మీరు అనవసరమైనటువంటి గొడవలకి వెళ్ళి పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం అయితే కనిపిస్తుంది మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ లేదంటే మీరు పనిచేసే చోట కానీ ఇటువంటి వ్యక్తులు ఉన్నారు ఒకవేళ మిమ్మల్ని గొడవలో తలదూర్చమని ప్రేరేపించినా సరే మీరు ఎటువంటి గొడవల జోలికి వెళ్ళకండి ఏది మంచి ఏది చెడు అని ఆలోచించిన తర్వాతే ఈ అవగాహన కూడా మీకు ఖచ్చితంగా ఉండి తీరాలి అలాగే ఈ దినఫలాల ప్రకారం వ్యాపారస్తులకి అంటే ఋషభరాజుకి చెందినటువంటి వ్యాపారస్తులకి మీ వ్యాపార జీవితం గురించి మీరు ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు వినియోగదారుల నుంచి మీకు ఈరోజు మంచి ప్రశంసలు దక్కుతాయి మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి వారు సలహాలు సూచనలు కూడా అందజేస్తారు అలాగే వ్యాపార రంగంలో మీరు ఒక మైలురాయిని అధిగమించడానికి ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయం మీకు పునాదిగా మారబోతుంది అలాగే నూతన వ్యాపార పెట్టుబడులకి సంబంధించి కూడా ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు తీసుకుంటారు ఏవైనా సరే లోన్లు కోసం అప్లై చేసుకుని ఎదురు చూసే వారికి ఆ లోన్లన్నీ కూడా శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయండి ఈ విధంగా నూతన వ్యాపార పెట్టుబడులకు కూడా ఈ సమయం అనేది అనుకూలంగానే ఉంటుంది అలాగే ఉద్యోగ జీవితంలో ఉన్న కూడా ఉద్యోగస్తులకి కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి ఉద్యోగ జీవితంలో పై అధికారుల నుంచి మీకు ప్రశంసలు దక్కుతాయి పెండింగ్ లో ఉన్నటువంటి పనులన్నీ కూడా ఈ రోజు పూర్తి చేయగలుగుతారు మీ తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు కూడా మీకు మెండుగా లభిస్తాయి అలాగే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారి ముందుకి కూడా ఒక అవకాశం కూడా రాబోతుంది విదేశీ వ్యాపార అవకాశాల కోసం విదేశీ విద్య నూతన అంటే నూతనంగా ప్రయాణం చేయడానికి ఎదురే ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఒక అప్డేట్ న్యూస్ ని వినే అవకాశాలు అయితే ఉన్నాయి అలాగే ఈ దినఫలాల ప్రకారం చూసినట్లయితే ఈ యొక్క ఋషభ రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా కాలంగా మీరు ఏదైనా సమస్యలో చిక్కుకుని ఉంటే గనుక ఆ సమస్య నుంచి మీరు బయటపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి అలాంటి ఒక సమస్య నుంచి బయటపడతారు అలాగే ఒక వ్యక్తి వల్ల ఒక సమస్యని కొని తెచ్చుకున్న వారు కూడా అవుతారు అంటే ఎదుటి వారు ఆ సమస్యలోకి నెట్టాలని ఒక వ్యక్తి మిమ్మల్ని చూస్తున్నారు కాబట్టి ఆ విషయంలో తగిన జాగ్రత్తలు చేపట్టండి అలాగే ఎవరు ఏం చెప్పినా సరే మంచి చెడు గురించి మీకు విశక్షణ అనేది ఖచ్చితంగా ఉండాలి ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతోనే మీరు ముందుకు వెళ్ళాలి అలాగే మీరు మంచి శుభ ఫలితాలు పొందడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి గణపతిని ఆరాధించండి మీకు తోచినంతలో మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు ఆహారంగా ఇవ్వండి ఇలా చేయడం వల్ల మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి మీరు అపారమైనటువంటి హున్ని ఫలితాన్ని పొందుకుంటారు ఆర్థిక స్థితి అనుమతిస్తే పేదలకు పాదరక్షణలు గొడుగులు కూడా దానం చేయండి అత్యద్భుతమైనటువంటి సున్ని ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు చూశారు కదండి అంటే శివాలయానికి వెళ్ళని అంటే వెళ్ళడానికి కుదరని వాళ్ళకి ఎవరైనా సరే గుడికి వెళ్ళడానికి కుదరని వారికి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఓం నమ శివా అనే మంత్రాన్ని జపిస్తూ ఉండండి ఇలా చేయడం వల్ల మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అలాగే ఋషభ వారికి మంచి రోజులు వచ్చే ముందు కనిపించే సంకేతాలు గురించి కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది ఋషభ రాశి వారి యొక్క జీవితంలో రాబోయేటటువంటి మంచి రోజులు అలా వస్తాయి అనడానికి ముందు మనకొన్ని కొన్ని సంకేతాలు అనేవి కనిపిస్తాయి తెలియనటువంటి ఆ సంకేతాలని మనం ఎలా గుర్తించాలి ఆ మంచి రోజులు రావడానికి ముందు మనకి ఎలాంటి సంకేతాలు వస్తాయి ఈ వివరాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి ప్రతి మనిషి కూడా వారి జీవితంలో ఎప్పుడు అదృష్టం వర్ణిస్తుంది అని చూస్తూ ఉంటారు ఆ అదృష్టం వర్ణిస్తుంది అంటే కొన్ని సంకేతాలు వాటి మనకి ఎదురవుతూ ఉంటాయి వాటిని గనక మనం గుర్తించగలిగితే మన జీవితంలో ఎన్నో రకాలైనటువంటి మార్పులు మనం చోటు చేసుకుంటాయి తెలియనటువంటి విషయాలు మన చుట్టూ ఎన్నో జరుగుతూ ఉంటాయి కనుక మనం గుర్తుపట్టినట్లయితే గనక వాటిలోనే మనకి జరగబోయేటటువంటి శుభ ఫలితాలు సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి మరి ఆ శుభ సంకేతాలని మనం ఎలా గుర్తుపట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు చూసేద్దాం వారు వారి యొక్క లైఫ్ లో ఎదగడానికి ఎంతో కష్టపడుతూ ముందుకు వెళుతూ ప్రతి పనిలోనూ కూడా ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా చాకచక్యంతో ఏ పని అయితే సరే ముందుకు వెళుతూ ఉంటారండి అలాంటి వారికి ఊహించిన విధంగా మంచి రోజులు అనేవి రాబోతున్నాయి అవి రాడ రావడానికి ముందు వీరికి కొన్ని సంకేతాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి అవేంటో ఇప్పుడు చూసేద్దాం లైఫ్ లో ఎదగడానికి మనం చాలా కష్టపడుతూ ఉంటాము అలాగే చాలా మంది ఉన్నట్టుండి లైఫ్ లో ఒక్కసారి సెటిల్ అయిపోవడం మనం చూస్తూ ఉంటాము ఇదేంటి వాళ్ళు నిన్న మొన్నటి వరకు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని గడిపారు కదా మరి ఇలా వారికి సడన్ గా ఇంత డబ్బు ఎక్కడ నుండి వచ్చింది వాళ్ళు ఇంత పైకి అలా దిగారు అని చెప్పి చుట్టుపక్కల వాళ్ళు అనుకుంటూనే ఉంటారు కదండి సో ఇలాంటి పరిస్థితులు ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా జరుగుతాయి మరి అలాంటి పరిస్థితులు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా మనం మాత్రం ఏమనుకుంటాము అంటే చాలా అదృష్టవంతులు వీరు నక్కతోక తొక్కారు వీళ్ళు స్టైమ్ అనేది స్టార్ట్ అయినట్టుంది అందుకే వీరి జీవితం మారిపోయింది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటాం సో మన జీవితంలో వచ్చేటటువంటి మంచి విషయాల్ని నెగ్లెక్ట్ చేసి మన అదృష్టాన్ని మనమే పోగొట్టుకుంటూ ఉంటాము అలాంటి అదృష్టం వచ్చినప్పుడు దాన్ని మనం తెలుసుకుని ఖచ్చితంగా పట్టుకోవాలి పట్టుకోకూడదు అంటే అది అదృష్టం అని సంకేతాల్ని ఖచ్చితంగా మనం గుర్తించగలగాలి అది మనం గుర్తించగలిగితే కన్ఫామ్ గా మన జీవితం కూడా మనకి సెటిల్ అయ్యి ఖచ్చితంగా మంచి లైఫ్ అనేది మనకి కూడా వస్తుంది మరి ఋషభ రాశి వారికి లైఫ్ సెటిల్ అయ్యేటటువంటి విషయం వచ్చేసింది సమయం వారి జీవితం చాలా మంచిగా దారిలో పడి అదృష్టం అనేది వీరికి వచ్చేసింది వీరికి అదృష్టం అనేది వర్ణించబోతుంది అందుకని వీరికి కొన్ని సంకేతాలు అనేవి కనిపించబోతున్నాయి వీరి జీవితంలో మరి ఆ సంకేతాలు ఏమిటో ఏ విధంగా వీరికి ఆ సంకేతాలు వస్తాయో అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం శివరాశి వారికి మంచి రోజులు రాబోయే ముందు కొన్ని విషయాల్లో కొన్ని సంకేతాలు కనబడతాయి వాటిని మనం చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉంటే అవి మనకి అర్థమవుతాయి ఇంటికి అదృష్ట లక్ష్మిని కూడా అవి తీసుకొస్తాయి మరి ఆ సంకేతాలు ఏమిటో చూద్దాం మంచి రోజులు రావడానికి ముందు వాటంతటికవి రాశి వారి యొక్క కళ్ళ ముందు శుభ సంకేతాలు అనేవి జరుగుతూ ఉంటాయి మనం గనక వాటిని అర్థం చేసుకోగలిగితే జీవితంలో ఉండేటటువంటి సగం కష్టాలన్నీ కూడా తీరిపోతాయండి వాటిలో మొదటిది ఇంటిలో పూజ చేసే అప్పుడు మనం దేవుడికి కొబ్బరికాయ కొడతాం కదా వారంలో ఒక్క రోజైనా సరే కొబ్బరికాయ కొడుతూ ఉంటాము ఆ కొబ్బరికాయ కొట్టినప్పుడు ఒకవైపు చెప్పలో ఒక పువ్వు వచ్చిందనుకో ఆ పువ్వు వచ్చిందంటే మీరు ఇక అదృష్టవంతులు కాబోతున్నారని చెప్పుకోవాలి సంకేతం అనేటి ఏంటంటే దేనికి తీస్తుందంటే లక్ష్మీదేవి మీ ఇంటిలోకి రాబోతుంది అని కూడా మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండబోతుంది అని కూడా చెప్పుకోవాలి ఇలా అనడానికి ఇది ఒక శుభ సంకేతం అని కూడా చెప్పుకోవచ్చు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మంచి రోజులు ప్రారంభం అవడానికి ముందు వృషభ రాశి వ్యక్తులకు కలలో ఒక దేవుడు కనిపిస్తాడట కలలో దేవుణ్ణి చూడడం గాని లేదంటే బంగారపు నిధిని చూడడం గాని చెట్టులు మొక్కలు అంటే పచ్చదనం అనేది మీరు చూడడం గాని జరిగితే మీరు జీవితంలో త్వరలోనే మంచి రోజుల్ని అనుభవించబోతున్నారు అని అర్థమండి మీకు గుడ్ టైం అనేది స్టార్ట్ అవబోతుంది ఇకపై మీకు గోల్డెన్ డేస్ అనేవి రాబోతున్నాయి అని అనుకోవడానికి అది అర్థంగా చెప్పుకోవచ్చు ఇక ఋషభ రాశి వారికి వారి యొక్క జీవితంలో మంచి రోజులు రాబోయే ముందు ఇంట్లో అట్మాస్ఫియర్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది గొడవలు గొడవలుగా చిక్కగా ఉన్నటువంటి ఇల్లు అంతా కూడా అప్పటికప్పుడే చాలా ప్రశాంతంగా పీస్ఫుల్ ఫుల్ గా చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది మనస్వత్వం కానీ వారి ఇల్లు కానీ ప్రతి ఒక్కరూ కూడా హ్యాపీగా ఉండడం అనేది జరుగుతుంది వాతావరణం అనేది కూడా చాలా సానుకూలంగా మారడానికి ప్రారంభం అవుతుంది ఒక వ్యక్తి ఏదైనా అనుకున్నప్పుడు అది నిజం అవడానికి ప్రారంభం అవుతుంది వారినే తీసుకుందామండి ఈ నెల నేను చాలా కష్టపడ్డాను నాకు చాలా మంచి ఫలితం వచ్చింది కాబట్టి సో నెక్స్ట్ మంత్ నేను ఇంటికి సంబంధించి ఏదైనా సరే ఇంట్లోకి కావాల్సింది తీసుకోవాలి లేదా ఒక బంగారం కొనుక్కోవాలి అని ఇలాంటివి అనుకున్నప్పుడు అది నిజంగానే నిజం జరుగుతుంది వాళ్ళు ఖచ్చితంగానే కొనగలుగుతారు ఏదైనా సరే తీసుకోగలుగుతారు ఒక వ్యక్తిలో సానుకూలమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ కూడా వైబ్రేట్ అనేది స్టార్ట్ అవుతుంది కొన్ని సార్లు ఏమవుతుందంటే మనకు తెలియకుండానే మన ఇంట్లోకి నల్ల చీమలు రాక జరుగుతూ ఉంటుంది ఇప్పుడు ఎవరమైనా సరే ఈ యొక్క ఋషభ రాశి వారు అయ్యో ఏంటి ఇంట్లోకి చీమలు వచ్చినాయి అని మాత్రం అనుకోకండి ఇది కూడా ఒక అదృష్టమేనండి మీకు రాబోయేటటువంటి శుభ సూచికలకి ఇది కూడా ఒక మంచి శుభ అంటే చీమలు రావడం అనేది ఒక గొప్ప అవకాశం కూడా చెప్పుకోవచ్చు ఇలా ఇంకో సంకేతం ఏమిటి అంటే ఋషభ రాశి వారి యొక్క ఇల్లు ప్రాజ్ఞంలో ఒక పక్షి ఏదైనా సరే గూడు పెట్టుకోవడం అనేది జరిగిందా అంటే మీరు అదృష్టవంతులు కాబోతున్నారు అని కూడా చెప్పుకోవచ్చు ఇది కూడా ఒక సంకేతంగా చెప్పుకోవచ్చు అలాగే తెల్లని ఆవు ఇలా ఎదురు రావడం అనేది కూడా మీకు చాలా శుభ సూచకం అని కూడా చెప్పుకోవచ్చు ఎందుకంటే ఆవులో ముప్పై యొక్క ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారు కాబట్టి ఆవు ఎదురు రావడం అనేది కూడా మీకు ఒక సూచకంగా చెప్పుకోవచ్చు మీరు సాధించబోయేటటువంటి సక్సెస్ కి అది ఒక సూచన అనమాట కలలో కనుక మీకు ఏనుగు కనిపించినట్లయితే ఏనుగుని లక్ష్మీదేవికి స్వరూపంగా భావిస్తాము కాబట్టి ఆ ఏనుగుకి మీరు నిత్యం కూడా అంటే ఏనుగు బొమ్మలు కానీ లేదంటే ఇట్లా ఉంటవి కదా అవి మీరు రోజు నిత్యం దీపారాధన చేసుకునే అప్పుడు ప్రసాదం కనుక పెట్టినట్లయితే మీరు సకల దేవతల యొక్క అనుగ్రహం అనేది పొందగలుగుతారు కష్ట ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి ఒకవేళ కనుక మీరు లైవ్లో ఎక్కడైనా సరికి ఏనుగు కనుక కనిపించినట్లయితే లేదంటే దాని దగ్గరికి వెళ్ళి మీరు ఏదైనా కొంచెం తినిపించడం కానీ దాని గురించి దానితో దీవించుకోవడం కానీ అంటే దానికి ఏదైనా అరటి పన్ను తినిపించడం వలన కూడా అయితే మాత్రం మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుందండి మీరు ప్రయాణాలు చేసే సమయంలో ఎక్కడైనా సరే మీకు పాములు కానీ కోతులు కానీ కనిపించినాయి అనుకోండి అవి చూస్తే మీకు శుభం జరగబోయే ముందు రాకబోయే ముందు సంకేతం అని చెప్పుకోవచ్చు ఇలా మీకు పాములు కానీ కోతులు కానీ కనిపిస్తే ఆర్థికంగా ఫినాన్షియల్గా మీకు ఏవైనా ఇబ్బందులు ఉన్నాయనుకోండి అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి ఎందుకంటే అవన్నీ మీరు విశ్వ జంతువు అని మాత్రం అనుకోకండి చాలా మంచి అంటే నాగబాయి స్వామికి ఎలా మనం ఎల్లి పుట్టలో అయితే ఎలా పోస్తారో అలాగే ఏదైనా సరే మనం కోరిక కోరుకున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా నెరవేరుతుందండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా అని అనవచ్చు అలా కనిపిస్తే మాత్రం మీకు కళలో అయినా సరే పాములు కనిపించాయి అని మాత్రం భయపడకండి ఎందుకంటే మనకి శుభ సూచికలు ఏవైనా ఉంటేనే ఖచ్చితంగా మనకి కళలోకి పాములు వస్తాయంట మీకు ఎవరికైనా సరే గుడ్లగూప కనిపించినా గూబ గూడు పెట్టుకోవడం మీరు గనక చూసినట్లయితే మీరు అదృష్టవంతులు అవుతారట గుడ్లగూబ కూడా లక్ష్మీదేవికి యొక్క వాహనం అని కూడా చెప్పుకోవచ్చు అంటే వాహనం అట గుడ్ల కూడా మనకి చాలా చక్కటి శుభ సంకేతాలను ఇస్తుందట ఇప్పటి రోజున మీకు డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోయి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహమూ లేదండి మీరు ఉదయాన్నే లేగవగానే ఒక ఫోన్ లోనో లేదా టీవీలోనో లేదా రియల్ గా గానీ చూడగలిగితే మాత్రం మీకు ఖచ్చితంగా అదృష్టమే నెమలిని నాట్యం చేసే అప్పుడు చూస్తే కనుక ఆ రోజు మీకు చాలా బాగుంటుందండి ఆ రోజు నుంచి మీకు తిరుగుండదండి కావాలని పెట్టుకోకూడదండో మళ్ళీ సడన్గా అది మనం కనుక చూసినట్లయితే మీకు చాలా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు మీరు ఒకవేళ అంటే ఫోన్ చూసే అప్పుడు ఏమైనా వీడియో వీడియోలు చూసే అప్పుడు మీకు ఖచ్చితంగా ఆ వీడియో వచ్చిందంటే మాత్రం మీకు అలా అదృష్టం అని చెప్పుకోవచ్చు అంతేగాని మీరు ఖచ్చితంగా కావాలని మనం ఓపెన్ చేసి మాత్రం చూడకూడదండి ఇలా కనపడితే మీరు అదృష్టవంతులు అవుతారని చెప్పుకోవచ్చు అలాగే బల్లి పడితే అదృష్టం కాదు మీకు ఏ మంచి ఫలితాలు రావు అని అనుకుంటారు కదా అలా కాదండి కుడి చేతి మీద కనుక బల్లి పడి అది గబగబా పైకి పాకిందనుకోండి ఖచ్చితంగా అది మీకు శుభ సూచికంగా చెప్పుకోవచ్చండి అదృష్టం కుడి చేతి మీద అంటే బల్లి మాత్రం పడితే ఖచ్చితంగా మీకు అదృష్టం అని చెప్పుకోవాలండి ఒక శుభ సూచికంగా చెప్పుకోవచ్చు అలాగే మీరు ఏ సమస్యలతో బాధపడుతున్నా కానీ ఖచ్చితంగా ఆ సమస్యల నుంచి మాకు సమస్యలు పోవాలి అనుకుంటే మాత్రం శివారాధన తప్పనిసరిగా చేయండి అండి శివాలయానికి వెళ్ళండి శివుడికి అభిషేకం చేయించుకోండి లేదు అంటే ఓం నమో శివాయి అనే మంత్రాన్ని జపిస్తూ ఉండండి ఇలా చేయడం వల్ల మీకు అపారమైన విండి ఫలితాన్ని పొందుతారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్